మీరు అందరూ మిథిలాలో ఉన్నారు అని తెలిసినది. అందుకని నేను వెంటనే ఇక్కడికి వచ్చినాను. నా మనస్సులో నా సోదరి వాళ్ళ అబ్బాయి పెళ్లి చూడాలి అని చాలా లాలస ఉన్నది. మహారాజు దశరథుడు తన ప్రియమైన అతిథిని చూసి అతనికి చాలా సత్కారము చేసినారు. కేకేయరాజు కుమారుడు యుధాజిత్ చాలా సత్కారము పొందినారు. ఎందుకంటే అతను ఆ సమ్మానము పొందడానికి యోగ్యుడు. తదనంతరము మహామనస్వి పుత్రులతో సహా ఆ రాత్రి వ్యతీతము చేసినారు. తత్వజ్ఞులు మహారాజు దశరథుడు ప్రాతకాలము లేచి నిత్యకర్మము అయిన తర్వాత ఋషులు ముందు ఉండగా వారి వెనుకనే రాజా జనకుని యజ్ఞశాలకు చేరినారు. ఆ తరువాత వివాహముకి యోగ్యమైన విజయ నామక ముహూర్తము వచ్చినది. పెళ్లి కొడుకు అనురూపముగా సమస్త వేషభూషముతో అలంకృతము అయి నలుగురు అన్నదమ్ములు శ్రీరాముడు అక్కడికి వచ్చినారు. ఆ వివాహ సమయములో చేసే మంగళాచరణములు అన్నీయు వారు సంపూర్ణముగా చేసి వశిష్ఠముని మరియు అన్య మహర్షులు ముందు ఉండి వారి వెనుకనే ఆ యజ్ఞమండపములో వారు వచ్చినారు. ఆ సమయములో భగవాన్ వశిష్ఠముని విదేహరాజు మహారాజు జనకుని దగ్గరకు వెళ్ళి ఈ విధముగా చెప్పారు.